గమ్మునుండే అమ్మా. ఓరమ్మ, కొడుతున్నాడు చూడురా నాయన నన్ను. నాయన బట్టలు కొట్టానా ఇట్లా ఉయ్, అన్నా. ఓయమ్మ. చూసారా ఎట్లా వాళ్ళ నాన్న నన్ను కొడితే ఎట్లా వచ్చి చిన్న లడ్డు పడిన కొడుకు. ఓ, లే, లే, లే. ఆ మమ్మ ఎవరు పెడతారు నీకు? అమ్మని కొడితే మమ్మ ఎవరు పెడతారు? చూడండి ఎట్లా ఆడుతున్నాడు. నిన్నైతే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాం కానీ ఆడుకుంటున్నాడు చూసారా ఎట్లా. ఏయ్, ఇక రానా, ఏమి ఇక రావాయి. అక్కడికి వెళ్తాడు, ట్యాంక్ దగ్గరకు నీళ్ళన్నీ తిప్పుతాడు. రా అంటే అస్సలు రానంటున్నాడు. చూసారా? తీ, వాడే వస్తాడు తినను. అంటే మా పాప పోయింది ఇక. వాడు అస్సలు ఆ ట్యాంక్ను వదిలి అసలు రాకోకుండా ఉన్నాడు చూడండి. ఆడొదిలు, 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 ఆడొదిలు వస్తాడు. ఆ కాళ్ళన్నీ పగలు కొట్టుకున్నాడు అనమాట. వాడు వదలమని వాడు, ఆ పాప వదలనని వాడు, ఇద్దరు కొట్లాడుతున్నారు చూసారా. వాడు అక్కడ పోవాలంట, ఆ పాప చూస్తే వదలడం లేదు జాగా. బయటికి వెళ్ళకూడదని కొన్ని పిల్లోస్ అయితే అడ్డం పెట్టాను, దిండ్లు అయితే అడ్డం పెట్టాను. అక్కడ వెళ్తాడు, ఆలోచిస్తాడు. కాలు చూసారా ఎలా పెడుతున్నాడో. 1 మంత్ అయిపోయింది దాదాపుగా. ఇక్కడైతే ఓని బార్లిచ్చుకున్నాడు. బార్లిచ్చుకొని అదేంటో ఏదైనా బట్టలు కనిపిస్తే చాలు తల మీద వేసుకుంటూ ఆడుకుంటుంటాడు. నేను సైలెంట్గా చూస్తున్నా. నేర్చుకోవడానికి బెంగాలీ అమ్మాయి అయితే వచ్చింది కటింగు, పక్కనే నాతో మాట్లాడుతుంది. ఇంకా తను మాట్లాడుతుంది, హీరో, సూపర్ మ్యాన్, చోటా బంటు, బడా బంటు, టాలెంట్ అన్నీ చెప్తుంది. అందుకని వాడు నవ్వుతున్నాడు. నేనైతే బూసి బంటు అంటున్నా, బూసి ఎక్కడా అంటున్నా. ఆ ఓని మొత్తం తిప్పి తిప్పి ముఖానికి వేసుకుంటాడు. అదో అట్లా ఆడుతున్నాడు అనమాట. ఆ బెంగాలీ అమ్మాయికి ఒక కటింగ్ నేర్పించుకుంటూ బాబుని కూడా ఆడిపించుకుంటుంటా, బయటికి వెళ్ళకుండా అడ్డు వేసుకొని. ఇవేనండి నా కష్టాలు, నా తిప్పులు.
ఏం చేయాలండి ఇక, అంటే ఎక్కువ పెద్ద ఫ్యామిలీ ఉంటే వాళ్ళు ఎత్తుకోలే వీళ్ళు ఎత్తుకోలే అని బాధ ఉంటుంది. కానీ నాకు ఏ బాధ లేదనమాట. అన్నీ నేనే ఎత్తుకోవాలి, అన్నీ నేనే చూసుకోవాలి కాబట్టి. సో చూసారా ఎలా ఆడుతున్నాడో. హాస్పిటల్కి వెళ్ళాలి కానీ ఏంటో డాక్టర్స్ లేరు. 2 వీక్స్ 1 మంత్ అయిపోయింది దగ్గర దగ్గర. ఇట్లా చిన్నగా ఆడుకుంటుంటాడు వాడు. కొన్ని కొన్ని ఆడేటప్పుడు నాకు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. అది ఎంతసేపు 1 అవర్ ఆడుకోయిండు. నేను జస్ట్ ఒక 2 మినిట్స్ ఏమో తీసుకున్నా అంతే, వన్ మినిట్ తీసుకొని ఉంటాం. ఇంకా ఆమె ఊసి ఊసి అంటే అట్లే కింద పడిపోయిండు, అట్లే లేస్తుండు మళ్ళీ. ఆర్డర్ అయితే పెట్టాను. నా తమ్ముడు అయితే వచ్చాడు. ఏంటి ఎప్పుడు ఆర్డర్ ఆర్డర్ ఆర్డర్, ఇంట్లో ఎప్పుడైనా రాని ఆర్డర్స్ ఆర్డర్స్ అంటుంది. ఇది నాకు నా తమ్ముడు తీద్దామని వస్తే నా కూతురు వచ్చి ఏం చెప్పాలో ఈ పాప గురించి అర్థం కాదు. వాడు ఎంతో ఆశగా ఏంటకయ్యా అని నా సరదాగా మాట్లాడుకొని ఓపెన్ చేద్దాం అనుకోని, ఈ పాప నేనే ఓపెన్ చేయాలని ముందు పడుతుంటుంది. చిన్నపిల్లలు అన్ని దాంట్లకి ఏంటో మళ్ళీ నాకు కూడా అర్థం కాలే. ఇంకా బాబు అయితే ఏడ్చుకుంటూ ఇక్కడికి వస్తున్నాడు. అది ఒకసారి గట్టికి పీకగానే భయపడ్డాడు. పాప అయితే ఊరికి చింపుతుంది, కొంచెం కూడా దానికి అర్థం కాదనమాట ఏంది. పెద్దోళ్ళ ఫీలింగ్స్తో ఆడుకుంటుంది. వాడేదో చాలా హ్యాపీగా రావాలనుకొని తీస్తున్నాడు అనమాట. ఒక పార్సల్ అయితే వచ్చింది. తనకు అంతలా ఉప్పినా కూడా ఉప్పడం రాలే లాస్ట్కి. అట్లా నన్ను అడగాలి అని అన్నాడు ఏదన్నా కానీ. పిల్లలైతే ఎట్లా అరుస్తున్నాడు, అయ్యో ఎట్లా చేస్తుంది చూడండి. నా కూతురు అయితే చి ఎట్లా వాడిగా వాడి కోపం వస్తుంది, ఇక కొడదాం అనుకుంటాడు. నేను గిని లేకపోతే సరిసరిగా ఏడుస్తాడు, ఎప్పుడు ఏడుస్తాడో తెలీదు. తిను నేనుంటే చాలా ఓవర్ చేస్తుంది అనమాట. మా ఇంటికి వస్తే రెండు కలిపి 750నో 800 పడ్డాయి. నార్మల్గా ఒకటే 500, 550 అట్లుంటుంది. ఈరోజు ఆఫర్ వదిలారు కాబట్టి మళ్ళీ పంద తీసుకునే పని ఉండదు కాబట్టి ఒకేసారి మా వారు ఒకేసారి ఆర్డర్ పెట్టేశారు. ఉంటే ఉంటాయి కదా, ఇంకా 100 మంత్లీ మంత్లీ కొనే పని ఉండదు అని చెప్పేసి. సో బాగున్నాయి, పర్లేదండి, చాలా బాగున్నాయి అన్నమాట. నా తమ్ముడు నవ్వుతుండు. మార్నింగ్ మార్నింగ్ అండి, అసలు బాబు ఒక్క నిమిషం కూడా వదిలి ఉండడు. చూసారా, కసు చిమ్ముతా అంటే ఎత్తుకొనే చిమ్మాలి. అట్లీస్ట్ అన్నం చేయడాలన్నా ఎత్తుకొనే అన్నం చేయాలి. వాకిలి కడిగే క్లిప్పు అది మిస్ అయిపోయింది. నెక్స్ట్ బ్లాగ్లో తప్పకుండా చూపిస్తా. నేను వాకిలి కడుగుతుంటే వాకిలి దగ్గరకు వచ్చి వాడు పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెడతాడనమాట. నీళ్ళు చిమ్మడానికి కూడా వదలడు, అట్లా ఉంటాడు. ఇక ఎట్లా చేయాలి, బాబుని ఎత్తుకొనే కసువు అయితే చిమ్ముతున్నా. మార్నింగ్ చిమ్ముకున్నా, ఇదే ఇప్పుడైతే నేను ఈవినింగ్ పూలన్నీ వేసారని అట్లా చిమ్ముతున్నా. ఇదో ఒక్క నిమిషం చూసారా, కర్రీ చేద్దామని టమోటాలు తీసుకుందామని ఫ్రిడ్జ్ దగ్గర ఉన్నా, జస్ట్ పాప ఎత్తుకెళ్ళి అక్కడికి వదిలింది అంతే. వెంబటే వస్తాడనమాట. ఎటు పోయినామా ఎటు పోయినామా, నువ్వు ఎత్తుకోమా నన్ను అంటుంటాడు. ఇక ఏదైనా కర్రీ చేయాలన్నా బాబుని ఎత్తుకొని, అన్నం చేయాలన్నా బాబుని ఎత్తుకొని, ఏ పని ఒక్క పని ఆల్మోస్ట్ అన్ని పనులు బాబుతోనే అనమాట.
ఇక మా వారు ఉన్నప్పుడే కొంచెం నాకు అట్లా కొద్దిసేపు ఎత్తుకుంటారు. ఇక మా వారే తక్కువ ఉంటారు ఇంట్లో. Duty duty 12 hours duty. Morning 7:30కి వెళ్తే నైట్ 8:30కి వస్తారు. సెకండ్ షిఫ్ట్ ఉన్నప్పుడు అట్లా అంతే, మార్నింగ్ 8:30కి వస్తారనమాట. 7:30కి వెళ్ళి అట్లుంటుంది. ఇది
చూడండి ఇలా అన్నమాట. బాబు ఏమో పిండి తడుపుతున్నా, చపాతి పిండి. ఇక్కడ వచ్చి కూర్చుండు, ఏం పని చేసుకునేడు, ఇక్కడే కూర్చున్నాడు అనమాట.
ಏನಮ್ಮ?
అక్కడికి పిండి తడుపుతున్నా కానీ ఇక్కడే కూర్చున్నాడు. ఏం కావాలి నాయన నీకు అంటే అక్కడ పోడంట, ఇక్కడే కూర్చున్నాడంట. కొంచెం పిండి ఉమా అని అడుగుతుండు. పిండిస్తే నోట్లో పెట్టుకుంటాడు అనమాట. సరే, ఇప్పుడు చపాతీ అయితే చేయాలండి. ఇప్పుడు పాప అయితే నేను ఒకటి అనుకున్నా, పప్పు ఉండింది, ఇంకా ఏమన్నా చేద్దాం, రైస్ ఒకటి చేసి ఆమ్లెట్ వేద్దాం అనుకొని ఎగ్స్ అయితే తెప్పించా. కానీ పాప చపాతీ చేయమా అన్నది, అందుకని చెప్పేసి డిష్ చేంజ్ చేసా. చపాతీ చేసేసి ఎగ్ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నా. మా వారైతే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి. ఈరోజు సండే ఓటీ ఉందని వెళ్ళిపోయారు. అందుకని చెప్పేసి ఇదైతే చేస్తున్నాను అనమాట ఈరోజు డిష్. అస్సలు ఓపిక లేదండి, ఎందుకు చాలా నీరసం అయిపోతుంది, ఎందుకని అర్థం కాలేదు. బాబుని ఎక్కువ ఎత్తుకొని ఎత్తుకొని అట్లా నీరసం అయిపోతుందో ఏంటో తెలీదు. చాలా వరకు నీరసంగా ఉంది. కొంచెం అన్నం చేసుకొని తిని పండుకుందాం అనుకున్నా కానీ, ఈ పక్క ఒకటి చూడు. పండుకుందాం అనుకున్నా కానీ పాప చపాతి చేసి అనేసరికి సరేలే అనుకుని కొంచెం ఓపిక తెచ్చుకొని చపాతి అయితే చేస్తున్నా. ఇక పిల్లలు ఎవరిని అడుగుతారండి, మనల్నే కదా అడిగేది. అందుకని చెప్పేసి కొంచెం చపాతీ చేద్దాం అనుకుంటున్నా. మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటి నాతో కూడా కామెంట్లో షేర్ చేసుకోండి, ఓకేనా?
నేనైతే ఇక్కడ చపాతీలు అయితే రుద్దుతున్నానండి. చూడండి ఎంత మా పాప పట్టుకొని వెళ్ళింది ఆడుకుందాం రా అని, ఎంత స్పీడ్గా వస్తుండు. ఇక చపాతీ కూడా తిక్కనివ్వడం లేదనమాట. ఎత్తుకొని వదిలేస్తుంది, మళ్ళీ వస్తుండు. బయటికి వెళ్తాడని దిండ్లు అడ్డం వేసినాం కానీ పాప అయితే అడ్డం కూర్చోయింది. అయినా కూడా వస్తుండు వంటగదిలోకి. ఉండడు అనమాట, అసలు ఒక్క క్షణం కూడా ఉండడండి బాబు. నా దగ్గర రావాలని ఏడుస్తుండు.
ఇప్పుడైతే చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. బాబునైతే ఎత్తుకొని రుద్దేసేవన్నీ అయిపోయినాయి అనమాట. అందుకని చపాతీ అయితే ఇప్పుడు కాల్చాలి. పెన్నం అయితే పెట్టాను గ్యాస్ పైన. మా బాబు అయితే కిందకి దిగనంటుండు. ఏయ్, నేను దిగనమ్మా, నేను ఇక్కడే ఉంటా, నేను నీతోనే ఉంటా అంటుండు. అందరికీ ఒక హాయ్ చెప్తున్నాడు అనమాట. హాయ్ అంటుండు. ఈరోజు సండే స్పెషల్. మా వారు ఓటీకి వెళ్ళకండి అని చెప్పాను కానీ మంత్ ఎండింగ్ కదా అని చెప్పేసి వెళ్ళారు. సరే సరేలే అనుకొని సైలెంట్ అయిపోయినా.
ఇది అన్నమాట. మీరేం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. పెన్నం పెట్టిన చూపిస్తాను మీకు కూడా, ఓకేనా? ఏం పెట్టు, హాయ్ చెప్పు నాన్న. అంటే బాబు కిందకి దిగాడు అని ఉద్దేశించి చెప్పడం లేదండి. పిల్లలు అంతే, ఇంకా ఎత్తుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి ఏదైనా హెల్ప్ ఉంటుంది. ఎత్తుకునే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మొత్తం అంతా నేనే చేసుకోవాలి అంతే. అంతకు మించి వాడు ఏదో సతాయిస్తాడు అని కాదు. ఎంత కష్టంలో అయినా ఇష్టంగానే పని చేసుకుంటానండి. అది కష్టం అని ఎప్పుడూ అనుకోను నేను. ఎప్పుడైతే చపాతీలు అయితే కాల్చుతున్నానండి. బాబు చూసారా, మొబైల్ కల్లే చూస్తున్నాడు. మమ్మీ మీద చపాతీ అయితే వేస్తున్నా. మన లైఫ్ని మనమే అందంగా తయారు చేసుకోవాలండి. మన లైఫ్ని ఎవరు మార్చరు, మన లైఫ్ మనమే మార్చుకోవాలి. కష్టం అంటే అది కష్టంలానే ఉంటుంది, కష్టమైనా కూడా ఇష్టంగా మార్చుకోవాలి. ఎందుకంటే నా ఫ్యామిలీ, నా భార్య, నా పిల్లలు అని. అదేంటో మరి ప్రతి ఒక్క ఫ్యామిలీలోనూ అది ఫ్యామిలీ, అదే ఫస్ట్ అమ్మ నాన్నకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, తర్వాత భార్య పిల్లలు అట్లా ఉంటారన్నమాట. ఇంకా ఏం చేయలేము కదండి. అది భార్య పిల్లలు మంచిగా చూసుకుంటే వాళ్ళకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఇక మమ్మల్ని ఎవరు కేర్ చేయరని కాదు, తల్లిదండ్రులకి ఎందుకు అది ఇవ్వరు అని అడుగుతున్నా. మార్నింగ్ ఒకటి చూసాను అనమాట నేను మొబైల్స్లో. ఒక ఆమె కాల్ చేసింది అనాథాశ్రమంకి, బెంగళూరులోనే ఉంటారు వాళ్ళు కూడా. ఆమె కాల్ చేసేసి చెప్పింది అనమాట, మా అమ్మని 1 ఇయర్ పాటు అనాథాశ్రమంలో ఉంచుకోండి, మేము ఫ్లైట్లో వేరే దేశం వెళ్తున్నా, నాకు పెళ్ళి అయిపోయింది, నా భర్త పిలుస్తున్నాడు, మా అమ్మని తీసుకెళ్ళడానికి కాదు అని చెప్పింది. ఎందుకు వారు అన్నారు, ఎవరు లేని వాళ్ళకి మాత్రమే మన అనాథాశ్రమ, ఉండే వాళ్ళకి కాదండి అంటే, కొడుకున్నాడు, కొడుకు చూసుకోలేకపోతున్నాడు, ఒక 1 ఇయర్ పెట్టుకోండి ప్లీజ్ అని అడిగింది అనమాట. తల్లికి అప్పుడు భార్య పిల్లలు ఉన్నారని తల్లి బరువు అయిపోయింది కదండి. ఇప్పుడు ఆమె ఎన్ని రోజులు ఉంటుంది మహా అంటే, వయసు అయిందంటే ఇప్పుడు ఎవరినైనా చూసుకోవడానికి నెలకి ఇంత అని ఇచ్చిపోతే అట్లనే చూసుకుంటారు కదా. ఏమీ లేకుండా ఒక 1 ఇయర్ అనాథాశ్రమంలో చూసుకోమంటే అది ఎలా చూసుకుంటారు? ఇప్పుడు ఆమె, ఇప్పుడు నేను నా కొడుకుని కన్నాను, ఇప్పుడు వాడిని చూసుకోకుంటే ఎటు పోతాడు? గమ్మునుండు నాను అదో ఇట్లా ఏడుస్తుంటాడు అనమాట. పెద్దగా అయిన తర్వాత అందరూ ఒకటే చెప్తారు. అలే లేదు బట్ చపాతీ అయితే తినిపిస్తూ నేను బాబునైతే క్యారీ చేస్తున్నాను అనమాట. అది బట్ ఆమె టప్పం. ఇంకా మీతో మాట్లాడాలని ఉంది కానీ తప్పకుండా మాట్లాడతాను, ఓకేనా? చెప్తా చపాతీలు అన్నీ చేసేసిన తర్వాత. పిల్లలు ఎలా ఉంటారో తెలియదు కానీ తల్లి ప్రేమ అండి. ఇప్పుడు మన పిల్లల్ని ఎక్కడైనా వదిలేసి వెళ్తామా? లేదు కదా, కంటికి రెప్పలా కాపాడుకుంటుంటాము. అలానే అమ్మ కూడా ఆమె అంటది, సార్ ఒకసారి మా అమ్మతో మాట్లాడండి అన్నది. ఆ అన్న అన్నాడు, ఇక్కడే ఉంటారు, అది జనసేన అని ఒకటి ఉంటుంది బెంగళూరులో. ఆ అన్న అన్నాడు, వృద్ధులకి ఎవరు లేని అనాథలకు మాత్రమే మన ఆశ్రమం ఉంది, అందరూ ఉండి ఎవరు అట్లా చూసుకోవడానికి కాదమ్మా అని అన్నాడు అనమాట. సో ఎనీవే అట్లానే కాలం ఇట్లానే చేంజ్ అవుతుంటుంది, ఏం చేయలేము, ఓకేనా?
చపాతీ ఎగ్ ఫ్రై అయితే చేశానండి. ఎప్పుడైతే తినాలి నేను కూడా, చూద్దాం. బాబు అయితే ఇప్పుడు బాబుకు కూడా తినిపించేసా, బాగుంది. వితిన్ ఒక హాఫ్ అన్ అవర్లో చేశానండి. చపాతీ, ఎగ్ ఫ్రై, అన్నం, పప్పు ఉండింది, కొంచెం వేడి పెట్టుకున్నాం. బాగుంది కాంబినేషన్. ఈరోజు సండే మీరేం చేస్తారో నాతో కూడా షేర్ చేసుకోండి. బాబాయ్ ఎక్కడ అని అనుకోవచ్చు, ఇదో బాబాయ్ ఇక్కడే ఉన్నాడు అనమాట. నిద్రపోవడానికి ట్రై చేస్తున్నాడు, తినేసాడు అప్పుడే చపాతీ, అందుకని.